రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లేవీ కాండము 11వ అధ్యాయము 44వ వచనము. నేను మీ దేవుడునైన యెహోవాను, నేను పరిశుద్ధుడును గనుక మీరు పరిశుద్ధులై యుండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకొనకూడదు. హల్లెలూయా. మరి మనం విశ్వసిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు. మన ఎవ్వరూ కూడా నేను పరిశుద్ధుడును, నేను మిమ్మల్ని రక్షిస్తాను, విమోచిస్తాను, నా పరిశుద్ధత నేను ఎలా అయితే పరిశుద్ధుడిగా ఉన్నానో మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని చెప్పినటువంటి దాఖలాలు మనకు ఎక్కడా కూడా కనిపించవు. కానీ మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు మాత్రమే చెప్తూ ఉంటాడు, నేను పరిశుద్ధుడును, మీరు కూడా పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించండి అని. ఇది నిజంగా ఎంతో గొప్ప మాట. మరి మనం విశ్వసిస్తున్నటువంటి దేవుడు ఆయన పరిశుద్ధుడు. మరి ఆయన యొక్క మాట కావచ్చు, ఆయన యొక్క తలంపులు కావచ్చు, మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళిక కావచ్చు, ప్రతిది కూడా ఆయన పరిశుద్ధముగా ఆలోచించేటువంటి దేవుడు. మనము కూడా అటువంటి పరిశుద్ధత కలిగి ఉండాలనేటువంటిది ఆయన యొక్క ఆశ. మన ప్రవర్తన కావచ్చు, మన నడవడిక కావచ్చు, మన ఆలోచన విధానం కావచ్చు, మనం చేసేటువంటి పనులు కావచ్చు, ప్రతి విషయంలో కూడా మనం పరిశుద్ధత కలిగి ఉండాలి అనేటువంటి మరి ఒక గొప్ప ఆశతో దేవుడు ఉన్నారు. ఆ విధంగానే మనం జీవించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మరి మనమేమో చెడు ఆలోచనలు చేసుకుంటూ, చెడు పనులు చేసుకుంటూ, చెడ్డ వాటిని మనం ఆశిస్తూ మనల్ని మనము పాపులుగాను అపవిత్రులుగాను చేసుకుంటున్నాం. అయితే దేవుడు మరలా చెప్తున్నాడు, మీరు పరిశుద్ధపరచబడాలి, మీరు కడగబడాలి, మీరు శుద్ధి చేయబడాలి అని చెప్పి దేవునికి వాక్య భాగం సెలవిస్తుంది. మరి ఆ శుద్ధి చేయబడడానికి పాత నిబంధనలు అయితే మరి బలులు ఉండేవి. అయితే ఈ క్రొత్త నిబంధనలో కింద మనం ఉండినప్పుడు మరి ఆ బలియాగంగా మరి పరిశుద్ధమైనటువంటి అమూల్యమైనటువంటి నిర్దోషమైనటువంటి రక్తమును దేవుడే స్వయంగా వచ్చి మన కొరకు ఆయన అర్పించి ఆ రక్తంతో మనల్ని ఆయన శుద్ధీకరించారు. హల్లెలూయా. మరి ఇప్పుడు మనము ఆ శుద్ధితో మనము జీవించేటువంటి వారము ఉండాలి. ఆ యొక్క రక్తమును స్వీకరించి మనల్ని మనం శుద్ధి చేసుకుని పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి దేవుడు అంత గొప్ప ధన్యత మనకి ఇచ్చారు కనుక మనం ఏం చేయాలి అంటే పరిశుద్ధపరచబడాలి. ఆ రక్తంలో మనల్ని మనం కడుక్కుని మనము శుద్ధీకరించబడాలి. ఆ యొక్క శుద్ధిని మనము స్వీకరించేటువంటి వారము ఉండాలి. ఆ యొక్క రక్తము మనల్ని పాపం నుంచి విడిపించింది కనుక మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనం ఇక అపవిత్రతలోంచి బయటకు వచ్చి మనం పవిత్రపరచబడినటువంటి వారు మనం గుర్తించి మనము దానికి తగినట్టుగా మన జీవితాన్ని మనం మలుచుకునేటువంటి వారముగా ఉండాలి. అలనాటి కాలంలో బలులు మరి పరిశుద్ధంగా జనాన్ని మార్చడానికి ఉపయోగించేవారు, కానీ అది మనుషుల్ని జీవం వైపు నడిపించలేకపోయాయి. కానీ మరి ఈరోజు మన కొరకు దేవుడు అర్పించినటువంటి బలి మరి ఆయనే గనుక, మరి ఆయనే గొర్రెపిల్లగా అర్పించబడ్డారు కనుక అమూల్యమైనటువంటి రక్తము మనల్ని పరిశుద్ధీకరించింది. మనం ఆ రక్తాన్ని స్వీకరించి ఆ రక్తంలో మనల్ని కడుక్కుని మనము పరిశుద్ధులుగా మార్చబడదాం. అటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటూ ఎల్లప్పుడూ ఆయన నామాన్ని ఘనపరిచి మహిమపరిచేటువంటి వారముగా ఉంటూ మనం పవిత్రతతో కూడినటువంటి జీవితం జీవించి ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అటువంటి గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకు దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా యేసయ్య, మీకు వందనాలు ప్రభువా. అయా మా పాపమును మేము ఎంత మాత్రం కూడా అయా కడుక్కోలేమని తెలిసినటువంటి మీరే బలియాగముగా నా తండ్రి మా కొరకు వచ్చి అమూల్యమైనటువంటి రక్తంను చిందించినందుకు మీకు వందనాలు. అయా మీరు పరిశుద్ధులు కనుక ప్రభు, అన్ని బిడలమైనటువంటి మేము కూడా పరిశుద్ధత ధరించుకోవాలనేటువంటి ఆలోచన ఎంతో గొప్పది ప్రభు. అయా మీరు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ యొక్క రక్తంలో మమ్మల్ని మేము అయా శుద్ధి చేసుకునేటువంటి ధన్యతను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తెలియచేసుకుంటూ అయా ఎక్కడి నుంచి అయినా నాయన పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించుటకు మాకు సహాయం దయచేయమని, నీవే మాకు తోడుగా ఉండమని ప్రార్థన దయచేసి మీ పాదశానికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.